Shri Vishnu రూపాయ నమశివాయ. పూజ చేస్తున్నప్పుడు చేస్తున్న పూజ మీద మనస్సు నిలవట్లేదండి, యాంత్రికంగా అయిపోతుంది. ఆ మనస్సు నిలపడానికి ఏమన్నా టెక్నిక్ ఉందా అని అడుగుతున్నారు చాలామంది. దానికి రెండు టెక్నిక్లు ఉన్నాయి, నేను కూడా అనుసరించేవి అవే. ఏమిటి అంటే, మొట్టమొదటిది, మీరు ఏ స్తోత్రం అయితే చదువుతున్నారో దాని అర్థం తెలుసుకోండి. ఎప్పుడు అర్థం తెలిస్తే అనుభూతి కలుగుతుంది. ఉదాహరణకి మీరు రోజు చంద్రశేఖరాష్టకం చదువుతున్నారు అనుకోండి, మన ఛానల్లో దాని వ్యాఖ్యానం చెప్పాం, లేకపోతే కనకధార వ్యాఖ్యానం చెప్పాం. అలాంటివి అర్థం తెలుసుకుని చదవండి, అసలు కళ్ళమటి నీళ్ళు వస్తాయి, చాలా అనుభూతి కలుగుతుంది. ఇంకా రెండోది ఏమిటంటే, ఒక స్తోత్రం విపరీతంగా నోటికి వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే అది మానేసి ఇంకో కొత్త స్తోత్రం తీసుకుని చదవండి. శంకరాచార్యుల వాళ్ళంటి మహనీయులు కొన్ని వందల స్తోత్రాలు ఇచ్చారు మనకి, అవన్నీ శక్తివంతమైనవి. అలా కొత్త తీసుకుని చదవడం మొదలు పెడితే కనుక మళ్ళీ మనస్సు నిలవడం ప్రారంభిస్తుంది. ఇదే నేను అనుసరించే టెక్నిక్. శ్రీమాత్రే నమః.